నిర్జన ద్వీపంలో ఇరుక్కుపోయిన ఆ వ్యక్తి అకస్మాత్తుగా తాను కష్టపడి తయారు చేసిన పడవను తన భార్య, కొడుకు రహస్యంగా దొంగిలించుకుపోవడం చూశాడు. కాని వారు వెళుతున్నది చూసి అతను ఏమాత్రం భయపడలేదు. ఎందుకంటే అతను ఆ పడవలో ముందే రంధ్రం చేశాడు. ఇద్దరూ సముద్రంలో మునిగి చనిపోవాలని అతను కోరుకున్నాడు. కొద్దిసేపట్లోనే పడవలో నీరు నిండటం ఇద్దరూ చూశారు. ఆ అమ్మాయి భయపడి నీరు రాకుండా ఆపడానికి ప్రయత్నించింది, కాని ప్రయోజనం లేకపోయింది. కొన్ని నిమిషాల్లోనే పడవ సముద్రంలో మునిగిపోవడం మొదలుపెట్టింది. తప్పనిసరి పరిస్థితుల్లో వారు పడవను వదిలి మళ్లీ అదే నిర్జన ద్వీపం వైపు తిరిగి రావాల్సి వచ్చింది. ఇది చూసి ఆ వ్యక్తి ఆనందించాడు. ఎందుకంటే వారు ఇద్దరూ ఒడ్డుకు చేరుకోగలరని అతను ఊహించలేదు. ఆ అబ్బాయి చాలా అలసిపోయాడు. ఆ వ్యక్తి కోపంగా బల్లెం తీసి అతని వైపు కదలడం మొదలుపెట్టాడు. అతని భార్య అతన్ని ఆపడానికి చాలా ప్రయత్నించింది, కాని అతను ఆగలేదు. ఆ అబ్బాయి పరుగెత్తడం మొదలుపెట్టాడు, కాని బల్లెం తగిలి కిందపడ్డాడు. అదృష్టవశాత్తు సరిగ్గా సమయానికి భార్య తన భర్తను తోసి కింద పడేసింది. దాంతో ఆ అబ్బాయి ప్రాణం దక్కింది. కాని ఆ వ్యక్తి పగ తీర్చుకోవాలనే ఉద్దేశాన్ని వదులుకోలేదు. రాత్రి కాగానే అతను తన భార్యను ఒక స్తంభానికి కట్టేశాడు. తద్వారా అబ్బాయిని పిలిచి చంపవచ్చు. నన్ను మోసం చేసినందుకు ఇదే ఫలితం అని అతను ప్రదర్శించడం మొదలుపెట్టాడు. కాని తన వెనుక నుండి ఆ అబ్బాయి లాఠీ పట్టుకుని వస్తున్నాడని అతనికి తెలియదు. ఆ మరుక్షణమే ఆ అబ్బాయి అతనిపై దాడి చేసి తోసి మంటల్లోకి పడేశాడు. ఆ అబ్బాయి అమ్మాయిని తీసుకుని పారిపోవడం మొదలుపెట్టాడు. కాని ఆ వ్యక్తి అంత తేలికగా ఓడిపోయేవాడు కాదు. అతను ఆయుధం తీసుకుని వారి వెనుక పరిగెత్తాడు. కొంత దూరం వెళ్లాక వారు మాయమయ్యారు. అప్పుడే అకస్మాత్తుగా చెట్టు నుండి రక్తం బొట్లు బొట్లుగా పడింది. నిజానికి ఇద్దరూ చెట్టుపై దాక్కున్నారు. ఇది చూసి ఆ వ్యక్తి ఆ అబ్బాయి వైపు బల్లెం విసిరాడు. తప్పించుకునే క్రమంలో ఆ అబ్బాయి కింద పడిపోయాడు. ఆ వ్యక్తి అతన్ని చంపబోతున్నాడు. అప్పుడే ఆ అమ్మాయి తన భర్తపైకి దూకి అతన్ని ఢీకొట్టింది. ఇద్దరూ పోరాడుతున్నప్పుడు ఆ అబ్బాయి రాయి తీసుకుని దాడి చేయబోతున్నాడు. అప్పుడే పైనుండి అదే బల్లెం పడి అతని మరణం సంభవించింది. ఆ అమ్మాయి ఒంటరిగా ఆ గుడిసెలో నివసించడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత మత్స్యకారుల బృందం అక్కడికి చేరుకుంది. వారు ఆ అమ్మాయిని ఒంటరిగా చూసి తమతో పాటు రమ్మని అడిగారు. ఆ అమ్మాయి అంగీకరించి తన భర్త ఫోన్ను కూడా తీసుకుని బయలుదేరింది. వారు వెళుతున్నప్పుడు అప్పుడే ఆ భర్త చేపను తీసుకుని సముద్రం నుండి బయటికి వచ్చాడు. అతను తన భార్య వెళుతున్నది చూసి నన్ను కూడా తీసుకువెళ్ళండి అని అరిచాడు. కాని భార్య అతన్ని పట్టించుకోలేదు. అతన్ని ఆ ద్వీపంలో ఒంటరిగా వదిలి వెళ్ళిపోయింది.